అందరికీ నమస్కారం. ఈరోజు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళా దినోత్సవాన్ని ఉద్దేశించుకొని దాదాపు లక్ష మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అయితే ఇవ్వనుంది. దానికి సంబంధించి ఉత్తర్వులైతే నిన్నటి రోజున జారీ చేయడం జరిగింది. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా ఈ ఉచిత కుట్టు మిషన్లు కావాలంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అన్నవి పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తూ ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే ఇప్పుడు మనము ఏ ఏ కులాల వాళ్ళు ఈ యొక్క ఉచిత టైలరింగ్ శిక్షణ మరియు ఉచితంగా ఈ టైలరింగ్ మిషన్స్ తీసుకోవడానికి అర్హులు అన్నది చూస్తాం. ఇక్కడ మీకు చూపిస్తూ ఉన్నది ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాలు. ఈ మార్గదర్శకాల ప్రకారం ఎవరెవరు అర్హులు అంటే బీసీ కులం వాళ్ళు, ఈబీసీ కుల మహిళలు, కమ్మ, రెడ్డి, క్షత్రియ, వైశ్య, బ్రాహ్మణ మరియు కాపు అంటే బలిజ కులాల మహిళలు ఈ యొక్క బేసిక్ ట్రైనింగ్ కోర్సుకి, ఈ టైలరింగ్ కోర్సుకి మరియు ఉచితంగా టైలరింగ్ మిషన్ తీసుకోవడానికి అర్హులు. తర్వాత ఇది ఎక్కడెక్కడ జరుగుతుంది, ఈ టైలరింగ్ ట్రై టైలరింగ్ పైన ట్రైనింగ్ అనేది ఎక్కడెక్కడ జరుగుతుంది అంటే ప్రతి ఒక్క అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో మూడు నుంచి నాలుగు సెంటర్లు ట్రైనింగ్ సెంటర్లు అనేది పెట్టడం జరుగుతుంది. ఇది ఎప్పుడు పెడతారు అంటే మార్చ్ ఎనిమిదవ తేదీన ప్రతి ఒక్క సెంటర్లోనూ ఈ ట్రైనింగ్ అనేది స్టార్ట్ అయితే అవుతుంది. అంటే మీరు కానీ అప్లై చేసే అప్లై చేశారు అంటే మార్చ్ ఎనిమిదవ తేదీ నుంచి ట్రైనింగ్కి అయితే మీరు అటెండ్ అయితే అవ్వవలసి ఉంటుంది. ట్రైనింగ్ స్టార్ట్ అయ్యేది మార్చ్ ఎనిమిదిన స్టార్ట్ అవుతుంది. ఎక్కడెక్కడ స్టార్ట్ అవుతుంది అంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో మూడు నుంచి నాలుగు సెంటర్లు ఉంటుంది. ఆ సెంటర్లలో ట్రైనింగ్ సెంటర్లు అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. దీనికి ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్కి కానీ లేదా ఈ ట్రైనింగ్ తీసుకోవడానికి కానీ అప్లై చేయాలి అంటే ఎక్కడ అప్లై చేయాలి అంటే obmms పోర్టల్ అనేసి ఉంటుంది. ఆ పోర్టల్లోకి వెళ్ళి మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వరకు బీసీ కార్పొరేషన్ లోన్స్ ఇచ్చినప్పుడు కూడా ఆ పోర్టల్లోనే రిలీజ్ చేశారు. ఇది వరకు కూడా అక్కడే అప్లై చేసి ఉంటారు మీరు. ఇప్పుడు కూడా ఈ యొక్క ఉచిత టైలరింగ్ మిషన్ల కోసము అక్కడనే O B M M S dot A P dot G O V dot in మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా వెళ్ళైతే అప్లై చేయండి. ఒకవేళ మీరు నేరుగా అప్లై చేసుకోలేరు అనుకుంటే సచివాలయాల్లోకి వెళ్తే వాళ్ళే సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ అని ఉంటారు. వాళ్ళ దగ్గరకు మీరు వెళ్ళినట్లయితే వాళ్ళు మీకు ఈ ఉచిత టైలరింగ్ మిషన్కి అయితే అప్లై అయితే చేస్తారు. దీని తర్వాత ఈ ట్రైనింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది, మొదటగా రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ బ్యాచ్ కింద నలభై ఆరు వేల నలభై నాలుగు మందికి అయితే ట్రైనింగ్ ఇవ్వనున్నారు. ఆ నలభై ఆరు వేల నలభై నాలుగు మందికి ఎవరైతే ట్రైనింగ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్తో కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఉచిత మిషన్లు అయితే ఇవ్వనున్నారు. ఈ ట్రైనింగ్ మొత్తము మూడు వందల అరవై గంటలు అయితే ఉంటుంది. మొత్తము మూడు వందల అరవై గంటలు. సో దీంట్లో ఏ ఏ విధంగా ఉంటుంది అంటే ఇక్కడ మీరు ఈ యొక్క ట్రైనింగ్ డ్యూరేషన్ అనేది మీరే ఎంచుకోవచ్చు. మొదటిది నలభై ఐదు రోజుల ట్రైనింగ్. దీనికి రోజుకి ఎనిమిది గంటలు మీరు అక్కడే ఉండవలసి ఉంటుంది, ట్రైనింగ్ తీసుకోవాల్సి ఉంటుంది నలభై ఐదు రోజులైతే. తర్వాత అరవై రోజుల ట్రైనింగ్. అరవై రోజుల ట్రైనింగ్కి మీకు ఆరు గంటలు పర్ డే ఆరు గంటలు అయితే ట్రైనింగ్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ తొంభై రోజులుగా కానీ మీరు నేర్చుకోవాలి అనుకుంటే రోజుకి నాలుగు గంటలు వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఈ మూడు రకాల ఈ డ్యూరేషన్లో మీరు ఏదో ఏదో ఒకటైతే మీరు ఎంచుకోవచ్చు. ఇక్కడ మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉంటే మాత్రమే మీకు ఈ మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ కానీ లేకపోతే మీకైతే మిషన్ ఇవ్వరు. ఈ అటెండెన్స్ అనేది ఏ విధంగా తీసుకుంటారు అంటే ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా మీకు అటెండెన్స్ అనేది తప్పకుండా తీసుకుంటారు. అటెండెన్స్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ facial రికగ్నిషన్తో అయినట్లయితేనే మీకు మిషన్లు కూడా ఉచితంగా ఇస్తారు. దాని తర్వాత మీకు ఈ ఉచిత టైలరింగ్ మిషన్లు కావాలి అంటే మీకు దానికి ఉండవలసిన అర్హతలేమి అర్హతలేమి అంటే ఖచ్చితంగా ఈ యొక్క స్కీమ్ అనేది మహిళలకు మాత్రమే వర్తిస్తుంది. జెంట్స్ టైలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ స్కీము వర్తించదు. ఇది మహిళలకు మాత్రమే. అది మహిళలు రూరల్లో ఉన్నవారికన్నా అర్బన్లో ఉన్నవారికన్నా పల్లెల్లో ఉన్న పట్టణాల్లో ఉన్న ఎవరికైనా కూడా మహిళలు దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికి వయసు ఎంతవరకు ఉండొచ్చు అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వయసులో వయసు మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ స్కీమ్కి అప్లై చేసుకోగలరు. వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. తర్వాత ఈ స్కీమ్కి అప్లై చేసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాలి. రేషన్ కార్డు లేని వాళ్ళైతే ఈ స్కీమ్కి అప్లై చేయలేరు. దాని తర్వాత వీళ్ళకి ట్రైనింగ్ ఎవరిస్తారు అంటే ఎస్టీపీ అంటారు, అంటే స్కిల్ ట్రైనింగ్ పార్ట్నర్ అని. వాళ్ళే ప్రతి ఒక్క జిల్లాలోనూ, ప్రతి ఒక్క మండలంలో కానీ, ప్రతి ఒక్క మున్సిపాలిటీలో కానీ వాళ్ళే వీళ్ళు ట్రైనింగ్ సెంటర్స్ పెట్టి ఆ ట్రైనింగ్ సెంటర్స్లో మీకు ఉచితంగా ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఈ లబ్ధిదారులని అంటే ఈ ట్రైనింగ్ ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఈ కుట్టు మిషన్లు ఉచితంగా ఇవ్వాలి అన్నది ఎంపిక ఎవరు చేస్తారు అంటే మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని వెల్ఫేర్ అసిస్టెంట్ లేదా వార్డులో అయితే వార్డు సెక్రటరీస్ అనేది ఉంటారు. వాళ్ళకి మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కానీ ఓన్గా అప్లై చేసుకున్నా లేదా మీరు అప్లై చేసుకోలేకపోతే వాళ్ళే సచివాలయ సిబ్బంది మీకు కానీ వెల్ఫేర్ అసిస్టెంట్ మీకు అప్లై చేసినా కూడా మీరు ఆ అప్లికేషన్లు అయితే సచివాలయ సిబ్బందికి ఇవ్వాలి. అంటే సచివాలయంలో ఉన్న వెల్ఫేర్ సెక్రటరీకి కానీ లేదా వార్డ్ సెక్రటరీ అని ఉంటారు, వాళ్ళకి మీరు అప్లికేషన్ ఖచ్చితంగా ఇవ్వాలి. వాళ్ళు ఆ అప్లికేషన్లు తీసుకెళ్ళి మండల అధికారులకి, రూరల్లో అయితే మండల అధికారులు, ఒకవేళ అర్బన్లో అయితే మున్సిపల్ కమిషనర్స్కి అందజేస్తారు. ఈ మున్సిపల్ కమిషనర్స్ కానీ లేదా మండలంలో ఉన్న అధికారులు ఎంపీడీఓలు కానీ ఫైనల్ సెలక్షన్ అనేది వాళ్ళు చేయడం జరుగుతుంది. కానీ మొదటగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీకై మీరు అప్లై చేసుకున్న లేదా సచివాలయాల్లోనే అప్లై చేసినా కూడా ఫస్ట్ మీరు వార్డ్ సెక్రటరీకి కానీ లేదా వెల్ఫేర్ అసిస్టెంట్కి కానీ చేర్చాలి. మీ దగ్గరలో ఉన్న మీరు ఎక్కడైతే మ్యాపింగ్లో ఉంటారో వాళ్ళకి చేర్చాలను, ఆ సచివాలయాల్లోనే చేర్చాలి. మ్యాపింగ్లో లేకుండా పక్కన సచివాలయాలు చేస్తే మీకు అది వర్కౌట్ అవ్వదు. మీరు ఎక్కడైతే హౌస్హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారో అక్కడనే మీరు ఈ అప్లికేషన్లు అనేది తీసుకుని వెళ్ళి ఇవ్వాలి. వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు ప్రాసెస్ చేస్తారు. తర్వాత ఎంపీడీఓలకు లేదా మున్సిపల్ కమిషనర్లకి తీసుకెళ్ళి ఆ అప్లికేషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మున్సిపల్ కమిషనర్స్ కానీ లేదా ఎంపీడీఓలు కానీ ఈ యొక్క ఎవరు లబ్ధిదారులు అనేది ఫైనల్ సెలెక్షన్ వాళ్ళ ద్వారానే జరుగుతుంది. దీని తర్వాత మీరు ఎక్కడెక్కడ ట్రైనింగ్ ఉంటుంది అంటే ప్రతి మండలంలోనూ ఒకటి నుంచి రెండు సెంటర్లు అయితే ఉంటుంది. అది ఎక్కడ ఏమి అన్నది కూడా మళ్ళీ మీకు చెప్పడం జరుగుతుంది. మీరు ఎక్కడైతే ట్రైనింగ్ తీసుకుంటారో అక్కడ ప్రాపర్ లైటింగ్ ఉండే విధంగా, డ్రింకింగ్ వాటర్ ఉండే విధంగా చూసుకోమని చెప్పి ఆల్రెడీ కలెక్టర్ గారు మున్సిపల్ కమిషనర్లకైతేనేమి లేదా ఎంపీడీఓలకైతేనేమి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. దీంట్లో మీరు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటి అంటే మీరు సెలెక్ట్ అయిన తర్వాత ట్రైనింగ్కి డెబ్బై సా డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ ఉంటేనే, ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా మీకు అటెండెన్స్ ఉంటే మాత్రమే మీకు మిషన్ అనేది రావడం జరుగుతుంది. లేదంటే మిషన్ రావడం కష్టమవుతుంది. ఇక మనము ఎవరెవరికి అన్ని జిల్లాల వారీగా మొత్తము లక్ష మందికి పైగా లక్ష ఇరవై ఎనిమిది వేల మందికి పైగా ఈ యొక్క మిషన్లు అయితే ట్రైనింగ్ అయితే ఇవ్వనున్నారు. ట్రైనింగ్ కంప్లీట్ అయినాక మిషన్లు అయితే ఇవ్వనున్నారు. ఇక్కడ మీరు డిస్ప్లేలో చూడవచ్చును ఏ ఏ జిల్లాకి ఎంతెంత ఎన్ని ఎంతెంత మందికి ట్రైనింగ్ ఇస్తారు, ఎంతమందికి మిషన్లు ఇస్తారు అన్నది జిల్లాలో క్యాస్ట్ల వారీగా, అంటే కమ్మ వాళ్ళకి ఎన్ని, రెడ్డీస్కి ఎన్ని, కాపు వాళ్ళకి ఎన్ని, ఈబీసీ వాళ్ళకి ఎన్ని, ఆర్యవైశ్య వాళ్ళకి ఎన్ని, తర్వాత వీళ్ళు బలిజ వాళ్ళకి ఎన్ని, క్షత్రియాస్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, అదర్ క్యాస్ట్ వాళ్ళకి ఎన్ని అన్నది ఎవరెవరికి ఏ ఏ ఏ జిల్లాలో ఏ ఏ నియోజకవర్గంలో ఎంతెంత మందికి ఇవ్వాలి అన్నది కూడా క్లియర్గా ఇచ్చేశారనమాట. సో ప్రతి జిల్లాలో కూడా దాదాపు పదహైదు వందల మంది నుంచి ఐదు వేల మంది వరకు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో మహిళలందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్యలో ఎవరైతే ఉన్నారో, స్వయం ఉపాధి పైన ఆధారపడాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మీ మీ గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోవచ్చు. లేదా మీరే కానీ చదువుకున్న వాళ్ళైతే మీరే ఏపీఓబిఎంఎంఎస్ సైట్కి వెళ్ళి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇదండి సంగతి. మీకు దీనిపైన ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. నేనైతే నాకు తెలిసినంత వరకు మీకు రెస్పాండ్ అయితే అవుతాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.